ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడ రెండు పెద్ద, ఒక పక్క పుత్త చైతన్య రెడ్డి గారు నిలబడ్డారు, ఇంకో పక్క రవీంద్రనాథ్ రెడ్డి గారు నిలబడ్డారు. రవీంద్రనాథ్ రెడ్డి గారు పది సంవత్సరాల నుంచి పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాడు ఈ నియోజకవర్గంలో. పుత్తా నరసింహారెడ్డి గారు అంతకుముందు ఎమ్మెల్సీగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తాను ఓడిపోయినప్పటికీ కూడా ఆయన అప్రకటిత ఎమ్మెల్యేగా ఈ ప్రాంతంలో కొనసాగారు. మరి మేము అడుగుతా ఉన్నాం వారిద్దరిని, మీరు అధికారంలో ఉన్నప్పుడు, మీ పార్టీల అధికారంలో ఉన్నప్పుడు కమలాపురం నియోజకవర్గానికి మీరు చేసినటువంటి అభివృద్ధి ఏమిటి, ఏమి సాధించారు, ఈ ప్రాంతంలో ఏ ఒక్క పరిశ్రమనైనా కూడా మీరు సాధించగలిగారా అని చెప్పి మేము కమ్యూనిస్ట్ పార్టీగా అడుగుతూ ఉన్నాం. పోనీ నీటిపారుదల ప్రాజెక్టులు ఈరోజు నిండు కుండలాగా ఉన్నాయని చెప్పి ప్రకటిస్తూ ఉన్నారు. ఆ నీటిపారుదల ప్రాజెక్టుల్లోంచి రైతుల పొలాలకు ఒక్క ఎకరానికైనా కూడా నీరు పారుతా ఉందా? ఈ ప్రాంత రైతాంగం కరువులో పుట్టి కరువులో పెరిగి వలస వెళ్ళిపోతూ ఉంటే ఈ ప్రాంత ఎమ్మెల్యేగా రవీంద్రనాథ్ రెడ్డి గారికి బాధ్యత లేదా అని చెప్పి మేము కమ్యూనిస్ట్ పార్టీగా అడుగుతా ఉన్నాం. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంటే ఆయన పోతే ఈయన, ఈయన పోతే ఆయన, అధికారాన్ని వాళ్ళు ఆ రెండు కుటుంబాలే పంచుకోవాలి తప్ప ఇంకొకరు ఎవరు ఉండకూడదనేటువంటి పద్ధతిలో వారి యొక్క ప్రయత్నం కొనసాగుతూ ఉంది. ఓటర్ మహాశయులందరూ కూడా విజ్ఞతతో ఆలోచించండి. నియోజకవర్గంలో ఒక్కసారి మార్పు కోరుకోమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మార్పు కోరుకోవడం ద్వారానే కమలాపురం నియోజకవర్గం యొక్క అభివృద్ధిలో రూపురేఖలు మారుతాయి తప్ప వీరినే గెలిపించడం ద్వారా పుత్తా చైతన్య రెడ్డిని గెలిపించినా, అదేవిధంగా ఇక్కడ రవీంద్రనాథ్ రెడ్డి గారిని గెలిపించినా ఏమాత్రం కూడా ప్రజలకు ఏం ప్రయోజనాలు ఉండవు. కొండలు, గుట్టలు, కాలువలు, మొత్తం ఖాళీ భూములు, అసైన్డ్ భూములు అన్నీ మటుమాయం కావడం, ఇంకా ఎవరైనా గట్టిగా మాట్లాడితే వీకర్ సెక్షన్స్గా ఉన్నటువంటి వారి పైన పెద్ద ఎత్తున దాడులు చేసి ఆక్రమించేటువంటి కార్యక్రమం తప్ప మరొకటి నడిచేటువంటి సమస్య లేదు.